దేనికి?
ఆ- ఆవిడ ఇంటి పక్కన చర్చి కట్టిన, ఆవిడ ఇంటి పక్కన చర్చి స్పీకర్లు పెట్టి గోల చేస్తారని చెప్పి ఆవిడ కంప్లైంట్ చేసింది. కంప్లైంట్ చేస్తే నేను వేరే వాళ్ళ చేత వీడియో తీయించి మామూలుగా సోషల్ మీడియాలో పెట్టాము. ఇలా గోల చేస్తున్నారు, నా నస నస పెడుతున్నారు, ఆవిడ ఇబ్బంది పెడుతున్నారని. ఆ వీడియో చూసి వాళ్ళోళ్ళు వంద మంది వచ్చారండి గొడవ వేసుకోవడానికి. ఈవిడికి సపోర్ట్ గా ఒక హిందువులు కూడా రాలేదు, చుట్టుపక్కల వాళ్ళు కూడా ఇంట్లోంచి బయటికి రాలేదండి. వాళ్ళు వాళ్ళ- ఆవిడ ఇంటి ముందు ఇంటి చుట్టూ హిందుత్వం నశించాలని చెప్పి మొత్తం అంతా చుట్టూ తిరిగారు. హిందూ ధర్మం నశించాలని చెప్పి ఇంటి చుట్టూ తిరిగారండి గురువు.
ఎవరు, గొర్రెలా మరకలా?
గొ- గొర్రెలండి, గొర్రెలు.
అంటే మనకు పుట్టిన వాళ్ళే.
ఒక్కళ్ళు మనకు పుట్టిన వాళ్ళు ఇంట్లోంచి బయటకు ఒక్కళ్ళు రాలేదండి.
నేను చెప్పేది ఇప్పుడు అరిచి నినాదాలు చేసింది మనకు పుట్టిన వాళ్ళే, ఇంట్లో నుంచి బయటికి రానిది కూడా మనకు పుట్టిన వాళ్ళే.
మనకు పుట్టిన వాళ్ళేనండి. నాకైతే ఇంట్లోంచి బయటికి రాని మనకు పుట్టినోళ్ళు కాదేమో అనిపించిందండి.
ఇది యాక్చువల్గా
అవునండి, అసలు గురువు ఆవిడ సపోర్ట్ గా లేడీస్, ఆవిడ సపోర్ట్ ఒక్క ఒక్క ఆవిడ ఫైట్ చేస్తుందండి ఆ కాలనీ మొత్తం మీద. ఆవిడ వెళ్ళి ఫైట్ చేసుకుంటుందండి ఆవిడ.
నాన్న ఎప్పుడైనా గుర్తుపెట్టుకో, ఎప్పుడైనా సింహాలు తక్కువ ఉంటాయి, గ్రామ సింహాలు ఎక్కువ ఉంటాయి.
ఆ, ఏంటోనండి అసలు ఆవిడ ఒక్కతే పాపం, ఆవిడ సపోర్ట్ గా నేను ఒక్కడనే వెళ్ళానండి. ఇంక ఎవరు లేక ఏం చేయాలో తెలియలే.
తప్పదు నాన్న, ఇది ఇది నిరంతరం ఇంతే పరిస్థితి.
ఆవిడ ఆవిడ ఆవిడ
అక్షోణీల్లో పద్దెనిమిది కదా, ఏడు అక్షోణీలు ఎవరివి? పాండవులవి.
ఆ, వాళ్ళది.
పదకొండు ఎవరివి? అంతే, గుర్తుపెట్టుకో నాన్న. ఐదుగురు ఎవరు, వంద మంది ఎవరు?
అదే నేను మీకు వీడియో పెట్టాను, ఒకసారి చూడండి గురుగారు. నేను మీరు తొమ్మిదో తారీఖు వచ్చాక పూర్తిగా కొంచెం డీటెయిల్డ్ గా చెప్తాను నేను.
చూస్తా చూస్తా, అలాగే నాన్న. నాన్న హరే కృష్ణ నాన్న, హరే కృష్ణ హరే కృష్ణ.
ఓకే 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 హరే.
ఒకసారి వస్తావా?
ఇది పరిస్థితి. ఇంక రోజు ఇంతే, ఎవ్రీ మొమెంట్ మనం నిద్రపోవడమే జాతికి శాపం. వాడు ఇందాక ఏదో వీడియోలో Yogiji your time is end, we are already increased, U P we are going to rule, open public మీటింగ్లో వాడు ఎస్పీ ఎమ్మెల్యే ఎవడో చెప్తున్నాడు.
ఆ. ఉమ్.
అంటే వాళ్ళ కాన్ఫిడెన్స్ లెవెల్ అలా ఉంది.
ఏం చేయాలి, మన దురదృష్టం స్వామి, మన బాధేస్తుంది.
మన దురదృష్టం మన వాళ్ళే, మన దురదృష్టం మన వాళ్ళే.
మీరు అప్పటికి బాగా అక్షంతలు వేస్తాను, వాళ్ళకి ఎక్కకపోతే ఏం చెప్పేది చెప్పండి. సున్ని సున్నితంగా ఇస్తారు మళ్ళీ మీరు.
స్పృహలే ఏమిటో
అవును, ఇప్పుడు అలిపిరి ఎవరు నోటీస్ ఇచ్చింది?
సిఐ గారు ఎవరో వచ్చి కంప్లైంట్ ఇచ్చారంట.
ఫోన్ చేశారు, వాడికి చేశారు ఎప్పుడో ఒక నెల క్రితం ఎప్పుడో ఓసారి కనపడిందని.
ఆ. మ్మ్హ. మ్మ్. ఎందుకంట స్వామి?
నాకు వచ్చిన న్యూస్ ఏమిటంటే, ఎవరో ఒక లాయర్ ఏదో మాట్లాడాడు అగ్రెసివ్గా ఆ పోస్ట్ గురించి అని అని అన్నారు.
మ్మ్.
కానీ
అంటే ఈ గొ- ఈ గొర్రెలా?
అబ్బా అతను ఆ లాయర్ మనవాడే, అది తిరుపతిలో అక్కడ అక్రమ కట్టడాలను అన్నీ తీసేయాల్సిందే, ఎవరు చెబుతూ నేను చేస్తాను అన్నట్టుగా ఆయన ఆయన బాధని ఫ్రస్ట్రేటెడ్గా మాట్లాడాడు.
ఆహా. మ్మ్హ.
దాని విషయమని అన్నారు. మళ్ళీ నిన్న వేరే అబ్బాయి ఏమో మనం ప్రోగ్రాం పెట్టాం అక్కడ శివాలయంలో మంగళంలో, అలా పెట్టకూడదని ఆ శివాలయం వాళ్ళకి సిఐ ఫోన్ చేశాను.
ఉమ్. ఉహు. ఎప్పుడు పెట్టారు మనము? మీరు
మనం ఒక నెలన్నర క్రితం ఇప్పుడు పెట్టాం, అలా పెట్టకూడదంట.
ఎందుకు పెట్టకూడదంట?
అదే మరేమో వాళ్ళతో అన్నాడు అంట.
ఉహు.
పాప అతనేమో ఎవరో ఒకరి నెంబర్ ఇమ్మంటే అక్కడికి వచ్చే వాళ్ళది నా దగ్గరికి వచ్చే వాళ్ళది ఒక నెంబర్ ఇచ్చాడంట.
ఉహు.
ఆ అబ్బాయి వెళ్ళి కనపడ్డాడు, నన్ను రమ్మన్నాడు, వెళ్ళలేదు.
ఏ ఏం అవసరం, మీరు వెళ్ళేటప్పుడు చెప్పండి, నేను కూడా వస్తాను, మాట్లాడతాను.
ఇవాళ వెళ్దాం అన్నాను, వెళ్ళాలంటే వెళ్దాం. ఏ ఈ ఆడావిడి మొన్న ఎక్కడ హైదరాబాద్లో ఏదో స్టేషన్లో
ఉమ్.
వీడు గొర్రెలు పెట్టారు, గొర్రెలు పెట్టారు.
ఉమ్.
అది కూడా ఏమిటంటే మా బుక్ ముందు బొకడా అంటున్నాడు అని మేము ఇంగ్లీష్లో కొట్టాం, వాడిదే మీనింగ్ ఆఫ్ బొకడా
ఉమ్. ఆ.
కొడితే ఒక గొర్రె వచ్చింది. యాక్చువల్గా కొరుకుతూ ఉంటుంది గొర్రె, అది కొంచెం అరే
ఉమ్. ఆ, రా గురు సాయి గురూజీ మహారాజ్.
గోవింద నమస్తే.
అరే. సో మనం యాక్చువల్గా మనందరికీ ఫైటింగ్ స్పిరిట్ ఉంది, కానీ మన fight only for money or position or రకరకాల వాటికి అయిపోయింది. కానీ నా దగ్గర ఇంకొక అబ్బాయి ఉన్నాడు ఇప్పుడు ఇంట్లో, వాడు వాడు మాట అన్నాడు లాంగ్ ఎగో. వాడు ఏమన్నా అంటే, గురుజీ ఇన్ని బిల్డింగ్స్ కడుతున్నారు, ఇంత అందంగా ఇన్ని సొమ్ములు సంపాదిస్తున్నారు, ఇవన్నీ వాళ్ళ కోసమే కదా అన్నాడు వాడు. You got it?
అర్థమైంది. రేపు జనాభా పెరిగిపోతే వాళ్ళు చేరుకుంటారు కదా.
చాలా వ్యాలిడ్ సాలిడ్ పాయింట్ అది. Already happened in Pakistan.
నమస్తే అండి.
అమ్మ అమ్మ హరే కృష్ణ హరే కృష్ణ అమ్మ హరే కృష్ణ
నా భార్య డాక్టరు రేఖ. దారే
అమ్మ అమ్మ
కొంచెం పర్పర్లేదు, ఇక్కడ కూర్చో
కూర్చోమన్నా కూడా కూర్చో.
రండి.
మన ఇలా పక్క. సో ఇది ఆల్రెడీ జరిగింది. మనం మేలుకోకపోతే కోలుకోలేని దెబ్బతింటాం. వాళ్ళైతే సిద్ధంగా ఉన్నారు ఆ విషయంలో, చాలా ప్రాక్టికల్గా ఉన్నారు వాళ్ళు. మనం ఎలా ఉన్నామంటే బాగుండదు కానీ చెప్పాలి. మా గురువుగారు చెప్పిన స్టోరీ ఇది. ఇద్దరు అన్నదమ్ములు చాలా లేజీ ఫెలోసు, పడుకున్నారు, ఇల్లు అంటుకుపోయింది. ఇందులో తమ్ముడు అన్న అంట, అన్నయ్య thank you అమ్మా, అన్నయ్య మంటల మీదకి వచ్చేస్తున్నారా అన్న అంట.
ఉహు.
అంటే ఏ వీపు తెప్పించి పడుకో అన్న అంట. వీపు తెప్పించి పడుకుంటే ఏమవుదా అండి, మొత్తం బర్న్ అయిపోతారు కదా సార్.
వీపు కాదు మరి.
బర్న్ ఎలా, ఎప్పుడో పాతికేళ్ల క్రితం రేవతానంద ప్రభు చెప్పిన స్టోరీ ఇది. అలా ఉన్నాం మనం.
అలా ఉన్నాం. అది ఏది అంటే ఏ స్థితిలో ఉందంటే హిందూ సమాజం ఫైట్ చేసేవాళ్ళు ఉన్నారు వన్ పర్సెంట్ టూ పర్సెంట్, మిగిలిన వాళ్ళందరూ బతికిన వాళ్ళు బతికేద్దాం, వాళ్ళు మారమంటే మతం మారిపో బతికేద్దాం, లేదు హతమార్చడం మతమార్చడం, వాళ్ళకి రెండు, వాళ్ళకి గాలివ్ రాలివ్ అది ఉంది కదా సిస్టమ్, వాళ్ళ వాళ్ళ ప్రాజెక్ట్ ప్రకారం వాళ్ళు వెళ్తున్నారు. డెన్మార్క్ ఇప్పుడు రోడ్డంతా వాళ్ళే.
ఫ్రాన్స్ మారిపోయింది, ఇటలీ మారిపోయింది.
ఎక్కడన్నా మారుతుంది నాన్న, ఎక్కడన్నా మారుతుంది. ఎందుకు
మొత్తం దొంగలు అయిపోయినారు స్వామి. ఇప్పుడు మొన్న నిన్నే వచ్చాడు వీడు స్పెయిన్ నుంచి.
నిన్ననే జర్మనీ, స్పెయిన్ అంతా వెళ్ళొచ్చాను ఇక్కడ.
సూట్ కేసులు కూడా బంగారం.
మేము కంపెనీ అందరం పోయినాం, మేము హీరో డీలర్స్. హోటల్లో కింద లాబీలో పెట్టి ఇంకో ఫోర్ అవర్స్లో ఫ్లైట్ ఉంది. అతని బ్యాగ్లో పాస్పోర్ట్ ఉంది, ఇది తీసుకెళ్ళిపోయారు.
పండ్లు పాలు
దాదాపు ఇరవై మంది పోగొట్టుకున్నాం. ఇరవై ముప్పై మంది డీలర్లు ఆ రూముల్లో కొట్టేస్తారు, ఎక్కడ పోయినా కొట్టేస్తారు.
ఇది కింద లగేజ్ హోటల్లో ఉంటుంది.
మనం ఇటు నడుస్తూ ఉంటే కూడా.
ఫైవ్ స్టార్ హోటల్లో.
మీరు స్టార్లు ఏమి ఉండవు సార్, అవేమి ఉండవు సార్. ఇప్పుడు వాళ్ళ మోటో ఉంటుంది కదా, మోటో ఏంటంటే ruin. If they get chance rule, rule or ruin, దానికే పనిచేస్తుంది బ్రెయిన్.
అదే
అదే వాళ్ళ దృష్టిలో షైన్. ఎంతమందిని చంపితే వాడు లైన్. మీరు చెక్ చేయండి కావాలితే, వాడు ఎవడో వీడియో వచ్చింది, నేను తొమ్మిది వందల మంది హిందువుల్ని చంపాను, ఇన్ని వందల మంది ఆడవాళ్ళని రేప్ చేశాను. అది క్రెడిట్ వాడికి. నువ్వు ఏదైతే ఘోరం అనుకుంటున్నావో అది చాలా గొప్ప విషయం వాడికి. బాధాకర విషయం ఏంటంటే అలాంటి వాళ్ళని మన కుయ్యాగాడు బయ్యా అంటాడు. ప్రాబ్లం నేను మొన్న కూడా ఇంటర్లో ఎక్కడో చెప్పాను, హిందుస్థాన్ की शत्रु किरस्तानी नहीं, पाकिस्तानी नहीं, सिर्फ हिंदुस्तानी, उसको मार दो सिर्फ सब ठीक हो जाता है. ప్రమాదం బయట లేదు నాన్న. మీరు ఠాగూర్ సినిమా చూసారా?
ఆ, చూసాను.
ఠాగూర్ సినిమాలో ఆ జ్యోతిక ఇల్లు అంటూ పోయి అపార్ట్మెంట్లో చిరంజీవి వాళ్ళు ముట్టుకోవడానికి వస్తారు కదా, అలా ముట్టు ఆ చూడడానికి అపీరెన్స్ అక్కడ అమ్మాయి ఉన్నట్టు ఉంటుంది, ముట్టుకోగానే అలా బూడిదంతా అలా రాలిపోతుంది యాష్. ప్రస్తుతం హిందువులు అది, మేము బలంగా ఉన్నాం ఒక కులంలా, మనం బలంగా ఉన్నాం ఒక పార్టీగా అని అనుకుంటున్నారు. కానీ ఏ
ఎస్పెషల్లీ ఎడ్యుకేటెడ్ పీపుల్ ఎక్కువ అలా అయిపోతున్నారు.
స్వామి ఇంత అన్యాయం జరుగుతుంది అంటే మీరు ఇలాంటి వాళ్ళు వస్తున్నారు, కొందరు మాలాంటి వాళ్ళు కొట్లాడుతున్నారు, కానీ జనాలు రారు స్వామి అసలు. బయట ధైర్యం చేసి ఒక అడుగు
ఇప్పుడు మీరు కళ్ళ ముందు విన్నారు కదా, మీ కళ్ళ ముందు విన్నారుగా,
వంద మంది పోతే ఆ ఇంటికి ఒక హిందూ కూడా రాలేదంట.
అది కూడా.
పైగా అలా వెళ్ళే వాళ్ళని కామెంట్ చేస్తున్నారు మళ్ళీ చదువుకున్న వాళ్ళు, మీరు రేపటి.